భూములకు రెక్కలు రావడంతో చుట్టుపక్కల గ్రామాల్లో చెరువులు, కుంటల్లో ప్రభుత్వ భూములను సైతం గత పాలనలో చెరబెట్టారు. పేదల ఇండ్లను సైతం ధ్వంసం చేసిన ఘటనలు వరంగల్లో ఉన్నాయి. ఇక పైసా పైసా కూడబెట్టుకుని పేదల ఇళ్ల స్థలాలు కొనుక్కుంటే వారివి సైతం కబ్జా చేశారు. తిరిగి వారిపైన కేసులు పెట్టి జైలు పాలు చేశారు. వీటి విరుగుడుకు వడ్రా ఏర్పాటు చేయాలని, దీంతో అటు ప్రభుత్వ భూములు ఇటు సామాన్యుల భూములకు రక్షణ ఉంటుందని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల్లో కొంత ధైర్యం కల్పించిన వారవుతారని ప్రభుత్వానికి వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యమంత్రి, మంత్రుల సహకారంతో వరంగల్లో వాడ్రా ఏర్పాటుకు కృషి చేస్తారని పేర్కొన్నారు. ఇక కరీంనగర్లోనూ కాడ్రా ఏర్పాటు చేయాలని ప్రజలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఇక అక్రమదారుల అంతు చూడాలని ధ్వజమెత్తుతున్నారు. ఇది మంచి నిర్ణయం, ప్రజలు స్వాగతించి తీరాల్సిందే. ఏది ఏమైనా హైడ్రా వరంగల్లోనూ ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉంది. వాడ్రా ఏర్పడితే మాత్రం అక్రమార్కుల వెన్నెల్లో వణుకు పుట్టే అవకాశం ఉంది. చూద్దాం మరి ప్రభుత్వం ఏంటి నిర్ణయం తీసుకుంటుందో.
ప్రజాతంత్ర ఆలోచన వేదిక అనే ఒక సంస్థ దాంట్లో పనిచేస్తున్నాను. గోపాలపురం చెరువుకు సంబంధించి అట్లాగే ఇప్పుడు ప్రభుత్వం వారు హైడ్రా అని వరంగల్లో చెరువుల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి హైడ్రా మన వరంగల్లో కూడా వాడ్రాగా ఏర్పాటు చేయాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. చెరువులు పరిరక్షించాలి, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా మేము బలపరుస్తున్నాము, ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాము. గోపాలపురం చెరువు దాదాపు 80% కబ్జా అయింది. ఇందుకు సంబంధించి కూడా మేము ప్రభుత్వానికి అనేక సార్లు జిల్లా కలెక్టర్ గారి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాము. చీఫ్ మినిస్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. చీఫ్ మినిస్టర్ గారికి రిటైనింగ్ వాల్ మంజూరు చేయమని కూడా రేవంత్ రెడ్డి గారికి హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజావాణిలో రిప్రజెంటేషన్ చేసినాము. ఇందుకు సంబంధించి ప్రభుత్వం వారు కూడా దాంతోపాటు 266 సర్వే నంబరు లస్కర్ సింగారం రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి సీఎం ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మార్కెట్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. సర్వే నెంబర్లు హైలైట్ చేస్తూ దాని ప్రొటెక్షన్ బోర్డు, ఇది ప్రభుత్వ స్థలం అనేటువంటి ఆ బోర్డు ఇట్లా ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులు ఇక్కడ ఉంది, దీన్ని ఎంకరేజ్ చేయొద్దు అనేటువంటి వాళ్ళకు తెలిసిపోతుంది. ప్రభుత్వ ఆస్తులు ఎక్కడేమున్నాయి అనేది తెలియకపోవడం వల్లనే కొందరు కబ్జాకోరులు తప్పుడు సర్వే నెంబర్లు సృష్టించి ప్రభుత్వ ఆస్తులను కాజేస్తున్నారు.
పింగిలి అశోక్ రెడ్డి అండి. పరిరక్షణ కమిటీ దశరథం గారు, మేము అందరం కలిసి ఒక కమిటీ అని ఏర్పాటు చేసినాము. చెరువుల గురించే మేము పరిరక్షణ కమిటీ. పాత మున్సిపాలిటీ ఉన్నప్పుడు కొత్తగా కూడా ఏర్పడ్డాక పాత మున్సిపాలిటీలో కూడా కలుపుకుంటే మొత్తం 84 చెరువులు, గొలుసుకట్టు చెరువులు ఉండే. కానీ ఈ చెరువులు మొత్తం అన్యాక్రాంతమై మరి ఇప్పుడు పాపులేషన్ కూడా పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్ తగ్గుతుంది, ఈ చెరువులు అన్యాక్రాంతం అయిపోకుండా మరి రేపు పరిస్థితి ప్రజా మానవాళి పరిస్థితి ఏంది? హైదరాబాద్లో నిజంగా ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ రావడము, హైదరాబాద్ పెట్టడము, తర్వాత మనకు కూడా ఇక్కడ వరంగల్ కూడా వడ్రా రావడం కూడా చాలా అందరం ఏకీభవిస్తాము, రావాలని కూడా కోరుతున్నాము. దీన్ని అన్యాక్రాంతం చేయడానికి మధ్యన ఒక గడ్డ ఉంటుంది, చెరువుల మధ్యన చూసిన ఒక గడ్డ ఉంటుంది. ఆ గడ్డ ఏంటిది అంటే చెరువులు ఫ్లోటింగ్ వాటర్ రాకుండా చెరువును రక్షణ కోసం అని గడ్డ పెట్టేటప్పుడు వెనకట రాజు కాకతీయ కాలంలో రాజు ఆ గడ్డ ఏర్పరిచి దాన్ని గడ్డ మీద బై నెంబర్ అని చేసి దాన్ని వేరే నెంబర్లు వేసి సృష్టించి కూడా వీళ్ళందరూ ఆక్యుపై చేసుకుంటానికి కూడా అది చేస్తుండ్రు. ఈ చెరువులు కాపాడటానికి ఎన్నో రకాలంగా అది ఉండటానికి కాబట్టి దాన్ని కూడా మొత్తం చెరువులన్నీ గొలుసుకట్టు చెరువులన్నీ అన్యాక్రాంతం అయిపోయినాయి. మనకు వాడ్రా వచ్చేది వరంగల్ వాళ్ళు వచ్చి మొత్తం బయటికి తీస్తేనే ఎంతో డెవలప్ అవుతాం వరంగల్.
హైడ్రా అని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం హర్షించదగ్గ విషయం. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. వరంగల్లో కూడా అలాంటివి చాలా జరిగాయి, గతంలో కూడా జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. సో అలాంటి పరిస్థితులలో ఇక్కడ ఏదైతే హైడ్రా అని చెప్పేసి అక్కడ అనుకున్నామో, ఇక్కడ ట్రై సిటీస్ ఉన్నాయి, హన్మకొండ, కాజీపేట, వరంగల్, ఈ మూడింటిని కలుపుతూ వాడ్రా అని చెప్పేసి అని ఇక్కడ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఇక్కడ అందరూ కూడా పెద్దలు, మేధావులు, అన్ని రకాల అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు వస్తూ ఉన్నారు. సో దీన్ని హర్షించదగ్గ విషయం. ఈ కమిటీ పటిష్టంగా ఏర్పాటు చేసి ఇందులో కూడా కొంతమంది అధికారులను అందరినీ మనము ఒక స్వచ్ఛతగా దీన్ని ముందుకు తీసుకువెళ్లేది ఉంటే మనం కొంచెం సక్సెస్ గా ముందుకు వెళ్తాము, ప్రభుత్వం కూడా మనకు సహకారాన్ని అందిస్తుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ ప్రభుత్వ భూములు ఏమున్నాయి అనేటువంటిది ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటి ఒక బ్లూ ప్రింట్ ఇవ్వాలి ఖచ్చితంగా. ఎందుకనంటే జరిగిన దాని గురించి కాదు, జరగబోయే దాని గురించి కూడా మనం prevention is better than cure అని అన్నారు. కాబట్టి ఇంకా తప్పు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వ భూములు ఏమున్నాయి అది ప్రజలందరికీ తెలియాలి. అప్పుడు ప్రజలు, మామూలు ప్రజలు నష్టపోకుండా ఉంటారు.
హైదరాబాద్లో చూస్తున్నాం, విఐపీలైనా వివిఐపీలైనా మరి చెరువులను ఆక్రమించి అక్రమ కట్టడాలు కడితే కూల్చివేయడం చూస్తూనే ఉన్నాం. చూసుకున్నట్టయితే వరంగల్లో కూడా గొలుసు కట్టు చెరువులను అన్యక్రతంగా ఆక్రమించుకొని నాలాలను ఆక్రమించుకొని నిర్మాణాలు చేపట్టిండ్రు. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఇంకెవరైనా చూడకుండా ఇక్కడ కూడా వరద నీటి ప్రవాహంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనుక రాబోయే రోజుల్లో ప్రవాహానికి ముంపు మునిగిపోకుండా ఉండేటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఈ నాళాలన్నీ క్లియర్ చేసి హైదరాబాద్ మాదిరిగా మరి ఇక్కడ కూడా వరంగల్ లోపల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కాపాడే దిశగా పట్టించుకున్నట్టయితే అధికారులు మరి రాబోయే రోజుల్లో ముంపుకు గురి కాదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నది.
పెళ్లి ఉపేందర్ రెడ్డి. నేను గత 25 సంవత్సరాలుగా ఈ అడ్వాన్స్డ్ సర్వేయింగ్, చెరువులకు సంబంధించింది, రోడ్లు, భూములు, పార్కులు, ఇతర సంబంధించినటువంటి అడ్వాన్స్ సర్వే మ్యాపింగ్ చేసే కార్యక్రమం లోపల కన్సల్టెన్సీగా మేము కొన్ని ప్రాజెక్టులు ప్రయోగాత్మకంగా చేపట్టడం జరిగింది. వరంగల్లో చూసుకుంటే యూనివర్సిటీ భూములు, ఎన్ఐటి భూములు, తర్వాత ప్రభుత్వ ఆస్తులు, అదేవిధంగా పెద్ద ఎత్తున చెరువులు దురాక్రమణ చేయడం అనేది 96 దాదాపు ఈ దేశం లోపల గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ ఆ సందర్భం నుంచి ఈ భూముల వ్యాపారం అనేది ఒక ఊపందుకున్నది. దాంట్లో స్వార్థ శక్తులు వ్యాపార చేరుకొని మధ్యతరగతి పేద ప్రజలందరినీ మోసం చేసుకుంటూ ఎత్తున దురాక్రమణ చేసి పర్యావరణకు ఒక చెప్పలేనంత విఘాతం కల్పించినటువంటి అనుభవం జరుగుతూ ఉంది. దీంట్లో గత సంవత్సరం, ఒక సంవత్సరం క్రితము అసలు ఎన్నడూ చూడలేనంత అంటర్ రోడ్డు భద్రకాళి చెరువు పక్కన భూ ఆక్రమణల ఫలితంగా ఇక్కడ మంచి మంచి బిల్డింగ్లకు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వాటర్ చేరుకున్నటువంటి హాస్టల్ విద్యార్థులు మొత్తం ఒక రాత్రంతా భయానక పరిస్థితులు గడిపినటువంటి అనుభవం మనం చూసాము. సో దాని నుంచి మనం గుణపాఠం నేర్చుకొని అకస్మాత్తుగా సరే కొత్త ప్రభుత్వం హైడ్రా ప్రాజెక్టు తీసుకున్న ఫలితంగా ప్రజా సంఘాలందరూ ముందరికొచ్చి దానికి పూర్తి స్థాయిలో చేయూతనిచ్చి ఈ దురాక్రమణ కేవలము ఆస్తి విషయానికే కాదు, దానివల్ల అనేక మన పర్యావరణ కాలుష్యం జరుగుతూ ఉంది, దాంతో నీటి కాలుష్యం జరుగుతూ ఉంది. ఎన్నో చెరువులు అనేది ఒక మంచి ఒక మన సంస్కృతికి ఒక అద్దం లాంటి ఆ చెరువుల సంస్కృతిని ఈ దుర్గతి పట్టించడం అనేది దాన్ని మనం భరించలేనటువంటి నష్టం. కాబట్టి దీన్ని ఇంకా ముందరికి పెద్ద ఎత్తున క్షేత్రస్థాయిలో ముందరకు తీసుకొచ్చే క్రమంలో అందరూ ఐక్య కార్యాచరణలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ.
సుధాకర్, 62 డివిజన్, సోమిడి, అది కాజీపేట మండల్, హన్మకొండ జిల్లా. మా యొక్క సోమిడి గ్రామంలో కానీ ఇంతకుముందు సోమిడి కుంటను ప్రతి చెరువు కుంటలు గ్రామ హైదరాబాద్ కానీ ఎక్కడ కానీ వరంగల్ కానీ కేసీఆర్ పీరియడ్లో అన్ని కబ్జా చేసుకున్నారు. ఆ కబ్జా చేసుకున్న అన్ని రిలీజ్ కావాలి. ఇది 55 సంవత్సరాల సీనియర్ కాంగ్రెస్ లీడర్ నేను కూడా కుంటను కబ్జా చేస్తే ఆపినాం 20 సంవత్సరాలు. మా అన్న రాజశేఖర రెడ్డి పీరియడ్లో 10 సంవత్సరాలు ఆపినాం, కేసీఆర్ పీరియడ్లో 10 సంవత్సరాలు ఆపినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి పీరియడ్లో ఎమ్మెల్యేలు పట్టుకొని బుడ్డ బుడ్డ లీడర్లు సీక్రెట్గా సాగు చేద్దామంటే దాన్ని పెండింగ్ పెట్టించారు. టీఆర్ఎస్ వాళ్ళు పెండింగ్ పెట్టించారు. వడ్డేపల్లి చెరువు రిజర్వాయర్ దాన్ని పూర్తిగా తీయాలి, క్లియర్ చేయాలంతా. దాన్ని మాత్రం చెరువు వడ్డేపల్లి చెరువును తీసేసే బాధ్యత ఎవరికి లేదు. ఎన్ని చెరువు కుంటలు కబ్జా చేసిందో అవన్నీ రికవర్ చేసి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ నలుగురిని జైలు తోలాలి. అన్యాక్రాంతంలో దాన్ని ఆపేసినాం, 10 సంవత్సరాలు ఆపినాం. దాన్ని హైడ్రా పని చేస్తుందంటే మీది మాటలు చెప్పుడు కాదు, దాన్ని పని చేపియాలి. హైడ్రా పెట్టినప్పుడు వాని పేరు వీళ్ళు చెప్పేవి, మళ్ళీ వీళ్ళు ఎమ్మెల్యేలు అంతా ఒకటై, టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒకటై. నీతి నియాయితీగా ఎన్ని హక్కులు పెట్టినావో ప్రజల ముందు నువ్వు హామీ ఇచ్చినావో ఢిల్లీ నుంచి సోనియా గాంధీ మాట తీసుకొని వచ్చి రేవంత్ రెడ్డి గారు ఆ మాట ప్రకారం అప్పు తెరిపి 7,00,000 కోట్ల రాష్ట్రాన్ని అప్పు తెరిపి రాష్ట్రంలో నువ్వు అన్న హైడ్రాను దాన్ని నిలదీసి వాళ్ళు ఎన్ని మా చెరువు కుంటలు ముద్రాలే ఒక 500-600 చెరువు కుంటలు కబ్జా చేసిన మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమైక్య ఉన్నప్పుడు కూడా ఆనాడు ఇంత రాజశేఖర రెడ్డి కూడా కబ్జా చేయలే. పూర్వం.
హైదరాబాద్లో ఉన్నటువంటి తిష్ట వేసుకున్న సమస్యలను పరిష్కారం చేయడానికి, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులను రక్షించటానికి, హైదరాబాద్లో ఆక్రమణలను తొలగించటానికి, హైదరాబాద్లో ఉన్నటువంటి ఉల్లంఘనలను పైన చర్యలు తీసుకోవటానికి, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలకు మంచి సౌకర్యాలు, పౌర సేవలను అందించడానికి ప్రభుత్వం హైడ్రా లాంటి ఒక స్వతంత్ర ఏజెన్సీని తీసుకొచ్చింది. స్వతంత్ర ఏజెన్సీ పనితీరు పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆక్రమణదారులు ఉన్నారు, వాళ్ళు హైడ్రాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ హైడ్రా పని మొదలుపెట్టిన తర్వాత దాదాపు 18 చోట్ల 158 ఆక్రమణలను తొలగిస్తూ 44 ఎకరాలు అన్యాక్రాంతమైన ఆక్రమణకు గురైనటువంటి వాటిని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ లో ఉన్నటువంటి చెరువులలో, ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లో అక్రమంగా నిర్మించినటువంటి వాటిని కూడా ప్రభుత్వం తొలగిస్తుంది. కాబట్టి వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా తీసుకుంటున్నటువంటి చర్యలపైన హర్షం వ్యక్తమవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, ఖమ్మం లాంటి నగరాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా హైదరాబాద్ లో హైడ్రా సిస్టాన్ని ఎట్లా తీసుకొచ్చి అక్కడ ఆక్రమణలను తొలగిస్తున్నారో వరంగల్ లాంటి నగరానికి కూడా హైడ్రా లాంటి ఒక సిస్టాన్ని తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో వాడ్రా అనేటటువంటి సిస్టాన్ని తీసుకురావాలని ఇవాళ ఇక్కడ పౌర సమాజము, ఫోరం ఫర్ బెటర్ వరంగల్, జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఒక సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది.
హైదరాబాద్లో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నటువంటి హైడ్రా లాగే పట్టణ కేంద్రాల్లోనూ ఇతర కీలకమైనటువంటి జిల్లాలోని పట్టణ కేంద్రాల్లో సైతం ఇలాంటి ఒక వ్యవస్థ ఉండాలని ప్రజలు ఆశిస్తున్నారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో కరీంనగర్ లాంటి ప్రాంతంలో ఇటువంటి ఒక వ్యవస్థ ఉన్నట్లయితే గతంలో అంటే గత 10 ఏళ్లతో పాటు అంతకుముందు కబ్జాలకి గురైనటువంటి అనేక కీలక ప్రభుత్వ స్థలాలను తిరిగి తమ ఆధీనంలోకి తీసుకురావచ్చని ఇక్కడ ప్రజలంతా కూడా ఆశిస్తున్నారు. ముఖ్యంగా వరదలు వచ్చినటువంటి సమయంలో, ఎందుకంటే గతంలో కనుక గమనించినట్లయితే వరద నీరు ఏదైతే ఉందో అది సిటీలోకి ఎంటర్ అయి పూర్తిగా ప్రజా జీవనాన్ని అస్తవ్యస్తం చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఇది పూర్తిగా కూడా స్థానికంగా అంటే పట్టణానికి చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక చెరువులు కబ్జాదారుల పరమైపోవడంతో ఆ నీరు ఏదైతే ఉందో అది పట్టణంలోకి ప్రవేశించేది. మరోవైపు డ్రైనేజీ వ్యవస్థ కూడా పూర్తిగా చిన్న భిన్నం అయినటువంటి పరిస్థితి నెలకొందని వారు అంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో తిరిగి హైడ్రా లాంటి ఒక వ్యవస్థ కరీంనగర్లో సైతం, అంటే కరీంనగర్ డిజాస్టర్ రెస్పాన్స్ అండ్ అసెట్కి సంబంధించినటువంటి ఈ ప్రొటెక్షన్ ఏజెన్సీ ఏదైతే ఏర్పడినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ కూడా హైడ్రా లాగే ప్రజల నుండి పూర్తి మద్దతు లభిస్తుందని, మరోవైపు ఏవైతే ఇప్పటివరకు అప్పటి నాయకులు చెరబట్టినటువంటి ఈ ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు అంటున్నారు. ముఖ్యంగా గత 10 ఏళ్లలో చుట్టుపక్కల అనేక గ్రామాలు నగరంలోని అంటే కార్పొరేషన్లో విలీనమయ్యాయి. ఒకప్పుడు ఎకరాలకు లక్షల చొప్పున ఖరీదు చేసినటువంటి ఆ గ్రామాలు ప్రస్తుతం కేవలం గుంటకే కొన్ని లక్షల ఖరీదు చేసే ప్రాంతాలుగా మారిపోయాయి. ముఖ్యంగా హైవేలను అనుకున్నటువంటి అంటే ఇటు జగిత్యాల హైవే కావచ్చు, అటు రామగుండం హైవే కావచ్చు, ఇటువంటి ప్రాంతాలకు ఆనుకుని ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా కమర్షియల్ ప్లేసెస్గా మారిపోయి ఇటువంటి పరిస్థితుల్లో ఇటు సిటీలోకి ఇవన్నీ కూడా కార్పొరేషన్లోకి కలవడంతో ఈ గ్రామ పంచాయతీల్లో స్థలాల విలువ అమాంతం పెరిగింది. దీంతో పూర్తిగా దీనికి సంబంధించినటువంటి స్థలాలు అనేక రకాల రూపాల్లో అంటే వాటికి పాత హౌస్ నెంబర్స్ వేయడం కావచ్చు, అలాగే అవి పట్టాల రూపంలో మారడం కావచ్చు, ఇటువంటివి జరిగి అటు రెగ్యులర్గా ఉండే చెరువు స్థలాల భూములతో పాటు ఎస్ఆర్ఎస్పికి సంబంధించి, ఎందుకంటే కరీంనగర్ పట్టణ కేంద్రంలోనే ఎల్ఎండి రిజర్వాయర్ ఉంటుంది. దీనికి సంబంధించి అనేక స్థలాలు, చాలా ఖరీదైన స్థలాలు ఉన్నాయి. ఇవి కూడా పూర్తిగా ఎస్ఆర్ఎస్పికి చెందినటువంటి స్థలాలు కూడా అక్రమార్కుల చేతుల్లోకి అనేక తప్పుడు పత్రాల ఆధారంగా వెళ్ళిపోయాయి. ఇటువంటి పరిస్థితుల్లో వీటిని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి ఒక స్వయం ప్రతిపత్తి గల ఒక సంస్థ రావాలని వారు కోరుకుంటున్నారు. ఎందుకంటే గతంతో పోలిస్తే ఈ మధ్య వచ్చినటువంటి కమిషనర్ మహంతి ఎవరున్నారో ఆయన పూర్తిగా కూడా కబ్జాదారుల భరతం పట్టారు. అనేక మంది గత ప్రభుత్వంలోని కీలక నాయకులందరినీ కూడా ఎవరైతే ఈ కబ్జాలకు పాల్పడి అంటే తప్పుడు పత్రాలను సృష్టించి కావచ్చు, లేదా మోసపూరితంగా పేదల గృహాలని కబ్జా చేసినటువంటి అనేక మంది నాయకుల్ని జైల్లోకి పంపించినటువంటి ఘనత ఆయనకుంది. ఇటువంటి పరిస్థితుల్లో అలాంటి నాయకుడికి అంటే అలాంటి అధికారికి నాయకత్వం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ హైడ్రా లాగే ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో ఒక వ్యవస్థ బలపడుతుందని, తద్వారా రానున్న రోజుల్లో జలవనరులన్నీ కూడా కాపాడబడతాయని ప్రజలంతా కోరుకుంటున్నారు. చూడాలి ఎటువంటి స్పందన ప్రభుత్వం నుండి వస్తుంది. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా హైడ్రా లాంటి సంస్థని ఒక ఏర్పాటు చేసినట్లయితే ఇప్పటివరకు కబ్జాకి గురైనటువంటి ప్రభుత్వ స్థలాలు పూర్తిగా తిరిగి ప్రభుత్వం ఆధీనంలోకి వస్తాయి. తద్వారా జలవనరులు కాపాడబడతాయి. అలాగే వరదల లాంటి సమయంలో ఈ సమస్య ఏదైతే పట్టణ ప్రాంతాల్లోకి నీరు వచ్చే పరిస్థితి ఉండదనే ఒక ఆశ ప్రజల్లో వ్యక్తమవుతోంది. ముఖ్యంగా ఇటువంటి పరిస్థితి ఈ చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి రేకుర్తి, బొమ్మకల్, తీగలగుట్టపల్లి, నగునూరు లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఏ రకంగా స్పందిస్తుంది. అలాగే ఈ మధ్య రాజకీయంగా ఉన్నటువంటి ఈ వాదన ఏదైతే ఉందో, అంటే ఇక్కడ ఎంపీగా పోటీ చేసినటువంటి వెలిచాల రాజేందర్ దీనికి సంబంధించి తాను సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడతారని, ఖచ్చితంగా కరీంనగర్లో కూడా ఇలాంటి ఒక వ్యవస్థ ఉండాలని కోరుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కరీంనగర్లో ఎలాంటి వ్యవస్థ ఏర్పాటు కాబోతుంది, అలాగే హైడ్రా స్థాయిలోనే ఇక్కడ కూడా స్పందన ఉంటుందా, మనం వేచి చూడాల్సి ఉంది. కెమెరామెన్ సాగర్తో ఫణిరాజ్ ఫర్ Raj News, కరీంనగర్.